నలభై రోజుల క్రితం ఇదే మడిలో నిలబడి ఈ రైతు మహేష్ గారితో మనం మాట్లాడాం. ఆ రోజుకు ఈ వరి చేను ఇంకా కోయలేదు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలంలోని ఊటూరు గ్రామంలో మనమున్నాం. యాసంగి సీజన్లో ఈ రెండెకరాల్లో దొడ్డు రకం వరి U S P Q nine అనే విత్తనం వేసుకుని వరి సాగు చేశానని వారు చెప్పారు. ఆ రోజు మనతో చెప్పింది ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల పంట దిగుబడి వస్తుందేమో అన్న అంచనా వేస్తున్నానని చెప్పారు. ఇప్పటికైతే పంట కోసారు, మార్కెట్లో అమ్మేశారు. ఎంత దిగుబడి వచ్చిందండి మొత్తము?
రెండు ఎకరాలు కలుపుకొని డెబ్బై మూడు క్వింటాల అరవై కిలోలు వచ్చింది.
డెబ్బై మూడు క్వింటాల అరవై కేజీలు.
అరవై కిలోలు మొత్తము ఫార్టీ కేజీ బ్యాగ్స్ నూట ఎనభై నాలుగు బ్యాగ్స్ అయినాయి.
ఎన్ని బస్తాలు అయినాయి మొత్తం? నూట ఎనభై నాలుగు బ్యాగులు, నలభై కేజీలవి.
బ్యాగులు నలభై కిలో బ్యాగులు ఐకేపీ సెంటర్లో అమ్ముకున్నాం, మా ఊళ్ళోనే.
ఎక్కడ అమ్మిరు? మీ ఊర్లోనేనా? ఎంత రేట్ వచ్చింది?
ఇది ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు ఏ గ్రేడ్ ధాన్యం.
ఏ గ్రేడ్ ధాన్యానికి ఇచ్చే రేటే వచ్చింది.
అవును,
అంటే దాదాపు మీకు ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు క్వింటాల దాదాపు దిగుబడి వచ్చింది ఎకరానికి, ఒక ఎకరానికి.
వచ్చింది ఎకరానికి.
ఈ మొత్తం రెండు ఎకరాలైనా ఎక్కువ ఏమైనా ఉంటుందా భూమి?
ఇది రెండు రెండు ఎకరాలు కొలుచుకున్నది సేమ్ డబ్బా లెక్క, నాలుగు మళ్ళు.
నాలుగు మళ్ళు, రెండు ఎకరాల భూమి. మంచి దిగుబడి వచ్చినట్టేనా?
మంచి దిగుబడి వచ్చింది.